ఎవరున్నారు అక్కడ? ఎవరున్నారు
అక్కడ? వాళ్ళేంటి అక్కడ మనమేంటి ఇక్కడ వాళ్ళేంటి?
అక్కడ? మనం ఉన్నామా? కళ్ళు పడిపోయే ఏంటి?
నేను కనపడుకుని వస్తాడు.
అక్కడ వాళ్ళు, ఇక్కడ మనం.
నీకు నిజంగా రేసేట్లాగా ఉంది.
నాకా?
మరి పైన స్టేజ్ ఏంటి, కింద పందిరి
ఏ పైన ఏంటుంది?
స్టేజ్
పైన పందిరి, కిందన స్టేజీ.
ఏమైందిరా? ఏమైంది?
తగిలిసిందా?
ఏంటి?
ఇది
ఎక్కడ తగిలిసిందిరా?
ఇక్కడ
ఎక్కడా?
తురుక్కుమనిపోయింది,
సురుక్కుమనిపోయింది.
గాలి తగిలిసింది.
తగిలే తగిలేస్తుంది గాలికి, ఎందుకు తగిలేదు? పైన స్టేజీ, కిందన పందిరి అనుకుంటా.
నీకు కొత్తగా పోనేటి పైన స్టేజ్,
ఎందుకు పైన పందిరి కిందన స్టేజీ?
పైన స్టేజ్ అట
పైన పందిరి కిందన స్టేజీ రా.
పందిరిదే.
మరి పందిరి నాకా?
నీకు నిజంగా రేసేకటి వచ్చినట్టు పంది.
ఏ ఒక్క నిమిషం,
అరే బాగా
ఏం చెప్పురా?
నాకు రైట్ చీకటా?
కాదా మరి పై స్టేజ్ అదే
రైట్ చీకట్లాగా ఉంది అసలు. మా బావని అడిగితే నాకుతా ఆగవా? బావ నాకు రైట్ చీకటా కాదు కదా?
బావనా?
మా బావ చెప్తాను చూడు.
ఏదో చెప్పమనండి.
ఎవరు పాప పై పై స్టేజ్ అదే,
పైన పందిరి కిందన స్టేజీ.
పైన పందిరి.
పందిరి ఎందుకు నేనే చెప్తున్నాను.
ఎవరు చెప్పండి? పందిరి అంటే ఏంటి చేస్తారమ్మా?
దేంతో వేస్తారు?
ఈ రోజు మా అబ్బాయికి పెళ్ళి అవుతుందా?
ఈరోజు మీ అబ్బాయికి, నాకెందుకు మీ అబ్బాయికి పెళ్ళి అయితే అవుతుంది.
అవుతుందా? పెళ్లి మానిసి కూడా తండ్రి రక్షించ లేకంటే
అబ్బా బాబు నమస్కారం. గొప్పడు పెళ్ళి అవుతుంది నీ కొడుక్కి.
అవును, ఆడుకోవాలి. నాకు వేసిపోయిన పర్లేదు, నిన్న మధ్యాహ్నం వేసి వస్తున్నా అక్షంతల.
ఏటి మరి ఇంకెందుకైతే?
మరి రాత్రి గారు వేసుకుంటారా?
ఏయ్ ఏయ్ ఏటి వేసుకోవడం ఏంటి?
అయ్యే అక్షంత తొమ్మిది గంటల ముహూర్తం వాడికి.
ఏం ముహూర్తం రా?
లేదనే అబ్బా అంటే పెళ్ళి అయిపోయిన తర్వాత వారం రోజుల తర్వాత వచ్చి ముహూర్తాలు అలాగే తాడి చెట్లు ఎక్కుదామా?
ఏంటి ముహూర్తం ఏంటి? ఏంటి?
అప్పుడు ఎక్కువ రాత్రిపూట ఎక్కువరా ఉండు.
పండు నువ్వు ఎప్పుడైనా ఎక్కావో ఏంటి?
నేను రోజు ఎక్కుతాను కాదు, మూడు రోజుల కంటే
చాలే, ఈడు ఎక్కిన ఎక్కలే, ఈడు ఎక్కలేక పక్కింటి వెళ్ళిపోయింది ఈడు పెళ్ళం.
ఆడు సరిగ్గా ఎక్కుతాను. అయితే ఆడికి ఎక్కడ ఆడికి ముడుకులు పడిపోలే.
మా ఈడికి ఎక్కడం రాదే, అందుకే పక్కింటి వెళ్ళిపోయాడు పెళ్ళం.
ఏం కాదు
నీ పెళ్ళమే.
నాకడ ఎక్కడానికి ఓపిక దాటానికి నేను. అమ్మాయి నీకు ఇప్పుడు ఇందాక మన ఆటోలో వచ్చాం కదా, అప్పుడు విషయం చెప్తాం అనుకున్నాను.
చెప్పు. వచ్చాం కదా, ఇటు నాకే నాకే నిన్నెవరు నాకమని చెప్పలేదు.
నీకే నాకే నేను ఎవరు నాకు మనలేదు కానీ నాకే అంటున్నా, నేను నాకన్నా నేను నీకన్నాను.
ఇప్పుడు నాకా అన్నాను. ఏయ్ నాకు చెప్పాలా? చెప్పు.
నాకు రాత్రి తొమ్మిది దాటిందంటే సరిగ్గా నోరు తిరగదు.
దాటిందంటే ఏమనగా ఏంటి ఎద్దురాగున్న ఓయిలు వరుస కూడా తెలియవా?
తర్వాత ఓయిలు వదలు ఎవరైనా అవుతారో తెలియదు. ఏ చేద్దాము దేవుడు
ఎక్కడ రాశాడు? ఎక్కడా?
ఎక్కడ నీకెక్కడ రాశాడు దేవుడు?
ఒరే నాకైనా మీ కుర్రవాళ్ళకైనా మీ పెద్దవాళ్ళకైనా ఎవరికైనా భగవంతుడు రాత ఇక్కడే రాస్తాడు.
ఎక్కడ రాసాడు నీకా బావా?
ఏరా ఏడు చెప్పురా?
ఇది రావు, నువ్వు ఆవుతో సమానం. ఎందుకని ఆవు?
రే పళ్ళు రాలిపోతే చెప్పు.
నీకు దేవుడు ఎక్కడ రాశాడే?
రే ఎవరికైనా ఆడవారికైనా మగవారికైనా మనుషులందరికీ కూడా భగవంతుడు అనేవాడు ఇక్కడ నుదుటి పైన రాస్తాడు రా.
నీకు ఎక్కడ? ఆ దేవుడు సిగ్గుమాల దేవుడు అంటే మరి ఆవిడకి ఇక్కడే రాశాడంట, నీకు ఇక్కడే రాశాడు,
ఏం ఏంటైందని
రాశాడు.
మరి నాకంటే ఇక్కడ రాశాడే?
ఎక్కడ రాశాడు?
ఇక్కడ ఈ స్టేజ్ మీదండి.
ఇక్కడెక్కడరా? స్టేజీ మీద. స్టేజీ మీద అయితే మాకు ఈరోజు ఇక్కడే రాశాడు.
ఓహో అదా, చాలా బాగుంది కదమ్మా.
బాగుంది.
ఆయన నీకేమవుతుందమ్మా?
ఈయన మా బాబాయ్.
మీ బావా?
మా బాబాయి పిన్ని మొగుడు.
బాబాయ్ అంటే ఏ మీ అమ్మ
కాలు విరిగిపోద్ది తిన్నగా మాట్లాడిపోతే.
ఆల్రెడీ ఏ నీకు ముందే చెప్పానండి, చూసుకుంటానండి.
తగిలిందా?
తగిలింది ఏంటంటే సగం తగిలింది, సగం తగిలింది, సగం తగిలింది.
తగిలిందా?
పూర్తి తగిలింది, పూర్తి తగిలితే
సగం తగిలిసిందా? నీకు ఎప్పుడో తంతుండ్రా నిజంగానే.
ఆ తొందరబట్టి అలా లెగుతుంది. కాలు కాలు మేత అలాగా యువకెట్టేసిన. అది ఎందుకు పని బావా?
మా బాబాయి పిన్ని మొగుడు.
బాబాయ్ అంటే ఏ మీ అమ్మ ఊరుకోదా?
మాటలు తిన్నగా రాని నా కొడక పిసికేస్తాను.
ఏంటి చింతపండా?
చింతపండ కాయ
నేను పిసికెత్తను. ఏ కాయ? ఇది కిందకాయ మీదకాయ?
మీదకాయ
మీదకాయ పిసికిన దొరకదా?
ఏమి
కిందకాయ మెత్తగా ఉంటుంది.
వానికి మనదు.
ఈవిడికి జరిగి ఎప్పుడు పిసకలేదు కదా. మా ఆవిడైతే నాకు రోజు పిసుకుతుంది. అబ్బా వారం వారం రోజులకైనా పిసకడం మాని
చట్నీ వాడు పట్టుకొని లాగేస్తాను, అర్థమైందా?
పట్టుకొని లాగితే
దొరికిందా పిసికేస్తాను.
దొరికితే పిసికేస్తావు, లేకపోతే పిసికిన తర్వాత లాగేస్తావు.
దొరికితే పిసికేస్తాను.
ఇదే రబ్బర్ అనుకోండి సాగడానికి రబ్బర్ ఎలాగ పట్టుకుని లాగుతుంది.
అరే నీకు ఎంతవరకు ఉంటే అంతవరకు పట్టుకొని లాగుతాను.
వాళ్ళ ఎంతవరకు ఉంది మహాదేవి ఉంటుంది.
అయినా నీ నోట్లో నోరెట్టినా కుక్క నోట్లో నోరను.
నా నోట్లో నోరేద్దాం. నేను ఇది ఇంగ్లీష్ నీకు ఇంప్రెషన్ తెలుసా?
ఏంటి
ఎన్నాడైతే ఇంగ్లీష్లో నోట్లో నోరెట్టుకుని కొరికిసుకుంటున్నారు. ఈ సీడీలు చేస్తారు కదా, ఆ చూసి తెలుగు వాళ్ళు కూడా అలాగే ఆడతా.
చూస్తాను కదా.
నాతోడు టీవీ వేసేస్తాను రా.
ఏంటి నాకు కూడా ఏంటి వేసేస్తాను.
ఆ ఇంగ్లీషులో
నీకు మలేదో అన్నీ ఇలాగే చెప్తాడు ఇది.
పడిపోయి కుక్క పిల్ల ఏంటో బుద్ధులు.
ఈ చేతి లేదు ఎప్పుడు పాప ముద్ద పుల్లగా అలాగే మాట్లాడు.
దాన్ని హార్మోని అంటారు, హార్మోని అంటారు.
అది ఎందుకు పని చేస్తుంది?
మనం పాడే పాటకు చక్కగా లయిస్తుంది, శృతినిస్తుంది.
నీ అమ్మ అప్పు,
ఏంటన్నావురా?
నీ అమ్మ నీ అమ్మ అప్పు అన్నాను.
ఏటన్నావురా?
మీ అమ్మ అప్పు అప్పు మరి ఇంకేటన్నాను?
మా అమ్మ అప్పా?
డబ్బులు ఇచ్చాను కదా.
సారీ రా, తప్పుగా అనిపించింది.
మరి ఇప్పుడు నువ్వు కొట్టావు సామాన్ మీద తగిలితే సత్యం చేస్తావు అంటే చెయ్యడు చూడు వస్తారు.
ఆ నీకు అసలు సామాను ఉంటే కదా తగలడానికి. చెయ్యద్దు ఏంటి?
మరి సామాన్లు ఉన్నాయా లేవంటారు?
ఆ ఎప్పుడు చెయ్యడుతుండ, ఒక్కోసారి తగలవు కదా అని ఎడతాను ఎడతాను.
అవును, మీద వేస్తాను, కింద వేయట్లేదు కదా.
ఎందుకు ఎడతాను?
ఆ కింద ఎవరు దొరకనేమన్నా గట్టి గట్టి కట్టేస్తున్నా మూట.
ఏంటది? అలాగలాగే. మా అమ్మ అప్పన్నావేంటి?
గురుగారు రండి.
ఏట్రా?
మొన్న మీ అమ్మ వచ్చిందా?
వచ్చింది.
ఏమన్నది?
ఒంట్లో బాగాలేదు, హాస్పిటల్కి వెళ్ళాలి.
ఒరే పండు పండు, నా కూతురు నీకు రోజు వస్తుంది కదా,
మళ్ళీ రాడు దేవి రావడం ఏంటి?
బుర్రగారిగే నా కూతురు నీకు ఇచ్చేద్దే ఇదే డబ్బులు, నీకన్నా ఎంత ఇయ్యో
బుర్రకథకి ఏంటి ఇచ్చేయడం? డబ్బులు. అప్పు ఇవ్వు అప్పు ఇవ్వు అన్నది.
అన్నదే. పదివేల రూపాయలు ఇచ్చాను.
ఇస్తా ఇస్తాను బాయ్.
ఇప్పటికి ఆరు సంవత్సరాలు అవుతుంది. వడ్డీ లేదు, చెడ్డీ లేదు, గడ్డీ లేదు.
రొట్టి లేదు, చట్టీ లేదు, కడ్డీ ఏంటి?
అదా
కడ్డీ ఏంటి?
గడ్డీ ఎంత బంగారు బాబు.
చూడు, ఇస్తాను కానీ అడిగే విధానం ఇదైతే కాదు.
ఇంకా కొడుతుందండి.
సీక్రెట్గా మా ఇంటికి వస్తే అడిగితే అక్కడ ఇస్తాను.
ఓహో, ఇంటికి వచ్చి అడిగితే నాగమణి మీ అమ్మకి ఇచ్చాను కదా, నువ్వు ఇచ్చి డబ్బులు అని అడగాల?
ఏంటి కదా? ఏ
అలాగే అడుగుతానండి.
అలాగ అడిగితేనే
అప్పుడు నువ్వేమంటావు? మరి ఎదవా, మా అమ్మకి ఇస్తే మా అమ్మ అడుగు, నాది అడుగుతావు. అడుగు.
ఇచ్చే బాధ్యత నాది, అడగవసరం లేదు.
మీ అమ్మ అడగాల్సిన లేదా? మీ అమ్మ అంటే నాకు గొప్ప రోకండి, గొప్ప ఎందుకంటే చాలా మంచిది.
రోకా ఇష్టమా? అమ్మ గొప్ప మంచిది.
అడగని ఇచ్చేది.
ఏ ఇస్తుంది ఇస్తుంది, ఎందుకు ఇవ్వదు?
ఏమన్నా ఉంటే నువ్వే నీలాగా ఎగదోపుదు.
రే కిందకి వెళ్ళిపోతావు, దాన్ని హార్మోని అంటారు.
కిందకి అందరూ వెళ్ళిపోయారు, అందరూ ప్రతి ఒక్కరు కిందకే వెళ్తారు, మీదకి వెళ్తా వెళ్తా దగ్గర వదిలేదు.
ఆ వెళ్ళు, దైద్యం వదిలిపోద్ది.
నాను అందుకే చూస్తాను.
ఏ హార్మోని ఉండాలి.
అదే ఉండాలంటావా? ఆయన కూడా పెట్టేసాయి నా వచ్చకారం
ఏంటి గురుగారు?
ఎక్కడెట్టింది నీకు?
ఏ పైనుంచి పెట్టాను.
ఆయనకి ఎక్కడెట్లా ఎట్టినట్టుగా ఉంటుంది. అదేనండి. మరి వాళ్ళు ఆడేవాడమ్మా?
మా అన్నయ్య, అన్నయ్య అన్నయ్య నమస్తే.
మీ అన్నయ్య సొంత అన్నయ్య, మీ అమ్మ పుట్టినాడు.
మా అన్నయ్యరా? ఓన్ బ్రదర్. ఓన్ బ్రదర్ అంటే రక్త సంబంధం అని అర్థం.
ఓహో అలాగా అలాగా.
ఒక తల్లికి పుట్టినాను. మా పెద్దన్నయ్య,
ఓన్ ఓన్
నేను పెద్ద అన్నయ్య.
మా రెండు అన్నయ్య, మా మూడు అన్నయ్య, నేను, మా చెల్లి, ఇంకొక ఇద్దరున్నా.
ఊరు బాబు, మీ అమ్మకి ఎంతమంది మొగులైతే?
మా అమ్మకు పది మంది పిల్లలు.
పిల్లలు పది మంది, మొగుళ్ళు ఎంతమంది అంటాను?
పిల్లలంటే
పిల్లలు పది మంది, మొగుళ్ళు ఎంతమంది?
ఒకడే ఒకడే అగో మా డాడీ.
ఒకడే. అందుకే దేవులా కాకపో రే నీకు ఎంత ఓపిక. అలా కాదు కానీ మీ బాబునే మీ నాన్న పోలికి ఒక్కడికి రాలేదా?
మా నాన్నే.
నిజంగా మీ నాన్న పుట్టాలి మీరందరూ.
ఒరేయ్
ఏంట్రా? ఏంట్రా?
ఈ చూస్తే తాటి చెట్లాగా ఉన్నారు, నువ్వు చూస్తే ఏ చెట్లాగా
ఆ.
ఏడు చెట్లకున్నాను.
ఉన్నావు, లాల్ చూస్తే నీ గేలపురం వల్ల ఉన్నారు,
ఒరే అదే నీ డౌట్.
నీ చెల్లు చేపలంత పెద్ద పరిగా అలా ఉన్నాడు.
ఒరే నీకు విషయం చెప్పాలా?
ఏదే
నేను మా నాన్న పొట్టిగా ఉంటాను, మా అమ్మ మా అన్నయ్యలా పొడాగుంటదిరా.
మీ అమ్మ? అక్కడ తేడా వచ్చిందండి.
ఏ మా అమ్మ మా అన్నయ్యలా పొడాగుంటది, నేను మా నాన్న పొట్టిగా ఉంటాను.
మీ అమ్మ పొలాగుంటది నీ అంటే మీ నాన్న నిక్కునేసుకుని ఇక్కడ
ఇచ్చిన ఎక్కడ ఏంటి?
కొట్టడానికి కాయలు కాయలు ఆ తాటికాయలు అండి.
ఏది కొట్టడానికి? ఏ తాటికాయలు ఎక్కడున్నాయండి?
అయ్యా అక్కడే చెట్టు మీద.
ఇక్కడ ఎక్కడున్నాయి తాటికాయలు? ఉన్నాయేంటి?
లేదు ఇందాక మనం వచ్చామా, ఆ పక్కన లేదా తాటి చెట్టు ఎలబడిపోయి ఉన్నా కదా.
ఉన్నదా? ఎలా పడిపోయా?
ఓ ఎంత వేసుకోలేదు
ఒరే పండు, నీకు విషయం చెప్పాలా?
ఏంటే
ఎప్పుడు మా నాన్న ఎక్కేవాడు కాదురా,
అక్కడ తేడా వచ్చింది. మీ నాన్న ఎక్కడ కాదు, అందుకే మీ నాన్న పోలికలు ఎవరు రాలేదు.
మా బా మా బాబాయ్ ఎక్కేవాడు.
అందుకే మీ బాబాయ్ పోలికలు వచ్చాను.
చెట్టు, తాటి చెట్టు మా నాన్న ఎక్కేవాడు.
ఆహా, మీ నాన్న ఎక్కడ కాదు,
అసలు మా నాన్నకి ఎక్కడ రా చెట్టు
ఎక్కడ లాభపడితే కదా మరి పక్కన ఇక్కడ చాలా అది ఉండాలంటాడు.
ఉండాలి.
అది ఆయన కూడా పెట్టేసి నా వచ్చకారం.
ఏంటి
మరి ఈ కొమ్మరితో మనకు నీ ఎక్కడ దొరికాడు?
చెప్పారు మా డాడీ అని.
మరి బొక్క మూసి పక్కన కొడతాడు.
ఘటం ఘటం
తల్లి, నీకు దండము తల్లి, అమ్మ తల్లి,
దండాము తల్లి, నా తల్లి నీకు దండాము తల్లి.
అమ్మా తల్లి, అమ్మవారి కాడ దండం పెట్టమ్మా.
తల్లి ఎక్కడుందమ్మా?
చల్లా చల్లా కలిగింది కొడుకు.
ఘటన ఎక్కడుందమ్మా?
ఇక్కడ ఉంది, ఇక్కడ అమ్మా అమ్మవారి కాడ అమ్మవారి కాడ దండం పెట్టమంటారు.
ఎక్కడా? మరి ఎక్కడ దాన్ని ఎక్కడ దాన్నం పెడుతున్నావు ఏంట్రా? ఎక్కడ దాన్నం పెడుతున్నావు ఏంటి? అది అమ్మోరు ఘటమా ఏంటి? ఎక్కడుందా? ఎక్కడుంది బాబా?
ఇక్కడ ఏంటి ఇక్కడ?
అక్కడ నిన్ను అడిగాను చూడు నాది.
అమ్మా నగిరమ్మ తల్లి ఘటం.
మర్రే ఆ ఘటం ఆ ఘటమే, ఈ ఘటం ఈ ఘటమే.
ఆ ఘటం అక్కడ ఉందా?
అక్కడుంది.
అంటే ఈ ఘటం ఎక్కడ ఉంది?
అది కూడా బుర్రకథ ఇన్వెస్ట్మెంట్ అనమాట.
అది ఉండాలంట ఆయనకి పెట్టే.
ఉండాలి. గురుగారు
ఒరే, ఒరే, ఒరే.
ఏడు చేస్తున్నావురా?
ఒరే పనికి మాలిన ఎన్నాళ్ళు పెట్టి ఖాళీ ఉండిపోతారు నువ్వు.
మూడు వారం మూడు వారం
కక్కుర్తే కదా చెప్తాను, పక్కింటి వెళ్ళిపోయి పిల్లం. అందుకే కక్కుర్తి.
మూడు వారాలు మూడు వారాలు అవుతుంది.
మీ వాడు కొంగ కక్కుర్తి బుద్ధే ఏటి లేదు మీ వాడికి.
మూడు వారం మూడు వారాలు అవుతుంది. మక్క తగ్గిపోతాను. ఏం చేస్తాం?
ఏమో రాత్రి కష్టపడదాం అనుకున్నా, వెళ్ళిపోతే నవ్వుతుంటే నవరత్నాలు రాలిపోతాను.
వా.
అయితే పెద్దలింగాల వరుసలు నీ పాపం పోసుకుంటారు అనమాట.
రేపు తెల్లారి ఏదో రామకృష్ణ అన్నాను, మరి ఏం చేస్తాం?
ఏయ్, ఘటం అది.
అవునమ్మా, నేను మనం దేనికి వచ్చాం?
చెప్పురా. ఒరే నైనా, ఈ రోజు ఈ గ్రామానికి ఈ పండగ సందర్భంగా బాలనాగమ్మ జీవిత చరిత్ర బుర్రకథ కూడా చెప్పడానికి వచ్చాం.
ఆహా బాబు బాగా ఆలకించండి.
ఆలకించండి.